మూడు దశాబ్దాల రాజకీయ రంగంలో కొంకుల రాంబాబు ప్రస్థానంపై స్పెషల్ ఫోకస్. సినీ నటుడు బాలకృష్ణపై ఉన్న అభిమానంతో ఒక సామాన్య కార్యకర్తగా బద్వేలు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కోసం శ్రమించి కష్టకాలంలో సైతం పసుపు జెండా వీడకుండా పసుపు జెండాకు బాసటగా నిలిచారు కొంకుల రాంబాబు. రాజకీయ, సామాజిక, సాంఘిక సేవా కార్యక్రమాల ద్వారా అందరి మన్ననలు పొందిన టిడిపి లీడర్ కొంకుల రాంబాబుపై స్పెషల్ ఫోకస్. స్వార్థ సంకుచిత భావాలతో నానాటికి కలుషితమవుతున్న రాజకీయ రంగంలో పార్టీ విలువలకు కట్టుబడి కష్టకాలంలో సైతం తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న కార్యకర్తలను, క్షేత్రస్థాయి నాయకులను ఏకతాటిపై నడిపి పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన తెలుగు యువత నాయకుడుగా, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షుడిగా, బద్వేల్ టీడీపీ మున్సిపాలిటీ అధ్యక్షుడిగా పార్టీ అభివృద్ధి కోసం తనదైన శైలిలో పనిచేస్తూ వివాదరహితుడిగా పేరు తెచ్చుకున్నారు టిడిపి లీడర్ కొంకుల రాంబాబు. బద్వేలు పట్టణ ప్రాంతం నాలుగు రోడ్ల ప్రాతిపదికన పోరుమామిళ్ల రోడ్డు రాజకీయాలకు ఆది నుండి కీలకమైంది. ఈ ప్రాంతంలోని రాజుగారి వీధి, కోట వీధి, అబ్బరాతి వీధి, మార్కెట్ వీధి, అమ్మవారిశాల వీధులుగా ప్రజలు ఓటర్లుగా బద్వేలు పట్టణ రాజకీయ ప్రతినిధిని ఎన్నుకోవడంలో కీలక పాత్ర వహించేవారు. సామాజిక పరంగా తీసుకుంటే బలిజ, యాదవ, మైనారిటీ, వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ వర్గాలు గెలుపు ఓటములను శాసించేయి. పట్టణ విస్తృతిలో భాగంగా సిద్ధవటం, పోరుమామిళ్ల, మైదుకూరు, నెల్లూరు రోడ్లు బాగా విస్తరించాయి. స్థానికేతర ఓటర్ల చేరికతో మున్సిపల్ ముఖచిత్రం మారిపోయింది. బద్వేలు గ్రామ పంచాయతీ మున్సిపాలిటీగా మారే క్రమంలో టీడీపీ తరపున తన వర్గీయులను కాపాడుకుంటూ పట్టణంలోని పలు ప్రాంతాలలో ఉన్న కాపు నాయకులను, కార్యకర్తలను రాంబాబు నిలుపుకోగలిగాడు. నిజం చెప్పాలి అంటే బద్వేలు గ్రామ పంచాయతీ కోటవీధి ప్రాంతం రాజకీయాలకు కేంద్ర బిందువు. అదే ప్రాంతం నుండి టీడీపీకి ప్రాతినిధ్యం వహిస్తున్న రాంబాబు తమ సామాజిక వర్గానికి చెందిన అప్పటి కాంగ్రెస్, నేటి వైఎస్ఆర్సీపీ బలమైన నాయకులను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. తమకు ఎదురొచ్చిన వారిని నయానో భయానో లొంగదీసుకోవాలనుకున్న వైఎస్ఆర్సీపీ ఎత్తుగడలు కొంకుల పట్టుదల ముందు తేలిపోయింది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటానని, వైఎస్ఆర్ నేతల బెదిరింపులకు భయపడనని తెగేసి చెప్పిన రాంబాబు ఈ ప్రాంతంలో పసుపు జెండా ప్రాబల్యానికి తిరుగులేని కృషి చేశాడు. సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా రాంబాబు కృషిని తెలుసుకుందాం. విద్యార్థి దశ నుండి సినీ నటు బాలకృష్ణపై ఉన్న అభిమానంతో అభిమాన సంఘాలు ఏర్పాటు చేసి తమ హీరో తరపున పలు సామాజిక, సాంఘిక సేవా కార్యక్రమాలను నిర్వహించటం ద్వారా ప్రజలకు చేరువయ్యారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీకి దగ్గరయ్యారు. అప్పటి నుండి క్రియాశీలక రాజకీయాలలో దూసుకెళ్తున్న రాంబాబుకు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న రాంబాబును పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, మాజీ ఎమ్మెల్యే విజయమ్మలు స్వయంగా వెళ్లి పరామర్శించారు. అనంతరం బద్వేల్లో జరిగిన టీడీపీ బహిరంగ సభలో రాంబాబుకు పార్టీ పరంగా సముచిత స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు. కష్ట నష్టాలకు ఓర్చి పార్టీ కోసం పనిచేసిన రాంబాబుకు నామినేటెడ్ పదవి ఇవ్వటం ద్వారా నాడు పార్టీ అధ్యక్షుడు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నట్లు అవుతుందని, తమ నాయకుడైన రాంబాబుకు సముచిత స్థానం దక్కితే పార్టీ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఆయన అభిమానులు, ఆయన సామాజిక వర్గ నాయకులు కోరుకుంటున్నారు. ఆ దిశగా అధిష్టానం చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం.